Hi friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక ఒక్కసారిగా ఏంటి, నా కొడుకు రాజేంద్ర ప్రసాద్ వాడి పెద్ద కొడుక్కి ఆస్తిలో సగం వాటా రాసిచ్చేశాడా, మరి నువ్వేం చేస్తున్నావు పార్వతి అని చెప్పేసి ఇక ఇంట్లో ఉన్న పెద్దావిడ భానుమతి అడుగుతూ ఉంటుంది కదా. ఏం చేస్తాను అత్తయ్య, అంతా అయిపోయింది. ఆయన నన్ను ఇంతకాలం మనస్ఫూర్తిగా ప్రేమించారు అనుకున్నాను, భార్యగా నన్ను అర్థం చేసుకున్నారు అనుకున్నాను, కానీ చివరకు ఇలా జరిగిపోయింది అని చెప్పేసి అనంగానే దీనంతటికీ కూడా కారణం ఆ అవనీనే అని అనంగానే, అత్తయ్య ఆయన ఆస్తి రాసివ్వటానికి ఉన్ను అవనీకి ఏమైనా సంబంధం ఉందా చెప్పండి అని అనగానే, నీకు అదే తెలుసు, ఇంతకాలం నా కొడలు నా కొడలు అని వెనకేసుకొని వచ్చావు, ఇదంతా నీ కొడలు వేసిన ప్లానే అని నీకు అర్థం కావటం లేదు పార్వతి అని అనగానే, మీరేం చెప్తున్నారో నాకు అర్థం కావటం లేదు అత్తయ్య అని చెప్పి అనగానే, ఇది నా కొడుకు మనసులో నుంచి వచ్చిన ఆలోచన కాదు, అవని చెప్పిన ప్రకారంగా నా కొడుకు సగం ఆస్తిని రాసిచ్చేశాడు. ఇదంతా మనం లేని సమయంలో అవని నా కొడుకు దగ్గరికి వెళ్ళి ఏదో గూడి పుటాని చేసి తెలిసి తెలియక డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఏవేవో నాలుగు మాటలు చెప్పి తన భర్త పేరు మీద సగం ఆస్తిని రాయించేసింది. మొన్నటికి మొన్న పల్లవి కడుపుతో ఉంది, తన చేతిలో కొబ్బరి నూనె డబ్బా ఉంది, ఎలా నూనె ఒరిగిందో తెలీదు అంటుంది. అంటే ఎవ్వరికీ వారసులు పుట్టకూడదు, తనకు మాత్రమే ఆస్తంతా దక్కాలి, తను అనాథ కదా, అందుకనే ఆస్తుల మీద అంతస్తుల మీద అంత వ్యామోహం ఉంది, పైకి మాత్రం ఏమీ తెలియనట్టు నటిస్తుంది. నువ్వు ఇంతకాలం పిచ్చిదానిగా గుడ్డిదానిలా నమ్మావు, ఇకనైనా నమ్మడం మానేసేయ్ అని చెప్పేసేసి ఇక చెప్పంగానే, అవని ఇలాంటిదా కానీ కాదేమోలే అని చెప్పేసి అనుకుంటూ ఉన్న పార్వతీకి ఒక్కసారిగా పల్లవి వాళ్ళ అత్తయ్య వచ్చిందని కావాలని మొత్తం తెలిసేటట్టు చేస్తుంది కదా. ఏంటక్క ఆస్తి నాకు రాసి ఇవ్వనంటావా అని చెప్పేసి అనగానే, ఏంటి ఇందా నుంచి చూస్తున్నాను, నా దగ్గర నుంచుని ఒకటే ప్రెస్టేషన్ తీసుకుని వస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటూ, అవును రాసివ్వను, యావదాస్తి కూడా నా భర్త పేరు మీదే ఉండేటట్టు చేస్తాను, చిల్లు గవ్వ కూడా నీకు దక్కనివ్వను, ఏం చేస్తావు ఏం చేసుకుంటావు చేసుకోపో అని చెప్పేసి చిరాకులో అయితే రెచ్చగొట్టడంతో అవని అయితే అనేస్తుంది. పల్లవి ఆ మాటలు విని, హమ్మయ్య అత్తయ్య చూశారు కదా, ఈ పూటకు నాకు ఇది చాలు, హ్యాపీగా ప్రశాంతంగా నిద్రపోతాను అని అనుకుంటూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. ఇంట్లో అవని అన్ని పనులు చేసుకుంటుంది, కానీ పార్వతి మాత్రం లేకుండా తన కోడలి యొక్క నిజస్వరూపం తెలుసుకొని, ఇంతకాలం నిన్ను మోసపోయానా, నా పిల్లలకు నా కొడుకులకు అన్యాయం జరుగుతుందా, ఈ ఇంట్లో ఉండి నేను ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు ఇప్పటికిప్పుడు అవని మీద కోపం తెప్పించుకుంటే ఆయన వచ్చేసేసి నువ్వు కావాలని ఇదంతా చేస్తున్నావు అన్నా అంటారు. ఏం చేయాలి ఇప్పుడు? అవని ఇలాంటిదండి అని చెప్పినా ఆస్తి రాసిచ్చేసరికి కోడలు కాస్త చెడ్డదైపోయిందా అని ఆయన తప్పకుండా నన్నే ఏదో ఒక మాట పెడతాడు, నన్నే ఏదో ఒకటి తిడతారు, ఏం చేయాలో అర్థం కావటం లేదు అని అనుకుంటూ ఉంటుంది. అయితే పల్లవి నేనున్నానన్నట్టు తెలిసి ఒకటి తెలియకోకుండా 10 రకాలు అయితే ప్లాన్ చేస్తూ ఉంటుంది కదా. ఆ ప్లాన్లో భాగంగానే ఇక అమ్మమ్మ నువ్వు ఒక్క తాళాల గుత్తి తీసుకునిరా, మిగతాదంతా నేను చూసుకుంటాను అని అనగానే అవునా సరే అయితే అని చెప్పేసి ఉదయం లేగంగానే తాళాల గుత్తి తీసుకుని వచ్చి మన పల్లవికైతే అమ్మమ్మ గారు ఇచ్చేస్తారు. అలా ఇచ్చేసిన తర్వాత ఇక వెంటనే పల్లవి తన చేతివాటం చూపించి ప్లాన్ మొత్తం వేసేస్తుంది. ఈ లోపల ఇంటికి వచ్చి మేడం ఇక సార్ ఎప్పుడో చెప్పారు ఇంట్లో 5 లక్షల రూపాయలు తీసుకొని వెళ్ళండి అని చెప్పేసేసి, మీరు ఎవ్రీ ఇయర్ ఇస్తూ ఉంటారు కదా మేడం అని చెప్పేసి అనగానే అవునవునులే, ఈ సంవత్సరం కార్తీక మాసంలో నేను రాలేకపోయాను, సరే అయితే అందరికీ ఘనంగా భోజనాలు పెట్టండి అని చెప్పేసేసి అవని వెళ్ళి లాకర్లో 5 లక్షల రూపాయలు ఉంటాయి తీసుకునిరా అని అనగానే ఈ మధ్యలో నా క్యాష్ ఏమీ కనిపించలేదు అత్తయ్య, ఒకసారి వెళ్ళి చూసి వస్తాను ఉండండి అని చెప్పేసేసి ఇక చూసైతే వస్తుంది. కానీ అందుట్లో డబ్బులు లేవు. అత్తయ్య క్యాష్ లేవత్తయ్య అని చెప్పేసి అనగానే సరే అయితే నేను చెక్ పంపిస్తాను నువ్వు వెళ్ళు అని అనగానే అలాగే మేడం మర్చిపోవద్దు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా నమ్మేశావా పార్వతి, నమ్మేశావా? నీ కోడలు అందులో 5 లక్షలు లేవు అనగానే నువ్వెలా నమ్మేస్తావు అని చెప్పేసి అనగానే అంటే ఏంటత్తయ్య ఇప్పుడు లాకర్లో డబ్బు ఉండి కూడా కావాలని లేదని చెప్పిందా అని అనగానే ఏమో నువ్వు వెళ్ళి చూస్తేనే కదా తెలుస్తుంది అని చెప్పేసి అనగానే రాత్రి తీసిన డబ్బులను పల్లవి చాలా తెలివితేటలతో మళ్ళీ లాకర్ తాళాలు ఓపెన్ చేసేసి క్యాష్ అక్కడ పెట్టేసేసి మళ్ళీ సైలెంట్గా అయితే వచ్చేస్తుంది. వీళ్ళందరూ లోపలికి వెళ్ళేసరికి ఒకసారి నువ్వు కబోర్డ్ ఓపెన్ చేయని అనగానే 5 లక్షల రూపాయలు అయితే అందులో కనిపిస్తాయి. ఒక్కసారిగా అవని అవని అని గట్టి గట్టిగా అరవటంతో ఏమైంది అత్తయ్య అని చెప్పి అనగానే లాకర్లో డబ్బు లేదు అని చెప్పావు, మరి లాకర్లో ఇంత డబ్బు ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది అని అనగానే నేను చూసినప్పుడు లాకర్లో డబ్బు లేదు అత్తయ్య అని అనగానే చాలు చాలు, ఇప్పటికిప్పుడు నా కళ్ళ ముందు నువ్వు ఇంత అబద్ధం ఆడుతున్నావు, డబ్బు మీద ఇంత వ్యామోహం ఉంది అని ఇంతకాలం నేను తెలుసుకోలేకపోయాను. నా కోసం నా అవసరాల కోసం 5 లక్షలు తీసుకుంటే లేవు అని చెప్పావు అంటే ఇంతకాలం నువ్వు ఇంకా ఎన్నెన్ని ప్లాన్లు చేసింటావో ఇప్పుడు నాకు అర్థమవుతుంది. ఇంతకాలం అనాథ ఆశ్రమాలకు అని చెప్పేసేసి డబ్బు పంపిస్తూనే ఉన్నావు. నిజంగానే అవి అనాథాశ్రమానికి వెళ్తున్నాయో లేకపోతే పర్సనల్ అకౌంట్లోకి వెళ్తున్నాయో అని చెప్పేసేసి ఇక పక్కన ఉన్న పెద్దావిడ కూడా అంటూ ఉంటారు.
ఏంటే పార్వతి ఇంకా చూస్తున్నావు? పెద్ద కోడలు పెద్ద కోడలని నెత్తిన పెట్టుకున్నావు. ఈరోజు నీకే రూపాయి రానివ్వకోకుండా అడ్డుకుంది అంటే ఈ ఇంట్లో పరిస్థితి ముందు ముందు ఎలా ఉంటుందో ఏంటో. తగుదునమ్మా అంటూ ఇచ్చావు కదా పెత్తనాన్ని. చాలు చాలే, పెత్తనం ఇస్తే ఇదిగో చివరాఖరకు మన విలువే జనాల దగ్గర తీసిపెట్టింది. అయినా దీనికి ఎలా తెలుస్తుందిలే విలువలు గౌరవాలు, అనాథాశ్రమంలో వచ్చి పెరిగింది అని చెప్పేసేసి అనగానే ఆ తాళాలు ఇట ఇవ్వు అని చెప్పేసి అనగానే అవని తాళాలైతే వాళ్ళ అత్తయ్య చేతిలో పెట్టేస్తుంది. ఇక నుంచి ఈ ఇంటి బాధ్యత అంతా కూడా నా చిన్న కోడలు పల్లవినే చూసుకుంటుంది అని చెప్పేసేసి పల్లవి చేతిలో బీరువా తాళాలు అయితే పెట్టేస్తుంది. ఇక అవని ఇప్పుడు నేను ఏం చెప్పినా పల్లవికి తాళాలు ఇవ్వటం నాకు ఇష్టం లేదు అని అనుకుంటారని చెప్పేసేసి ఇక వెంటనే ఇదంతా కూడా పల్లవి వేస్తున్న ప్లానే. అత్తయ్య గారు కూడా అత్తయ్య గారు ముందు కావాలని నన్ను చెడు చేసింది కూడా ఇది అయ్యి ఉంటుంది. చెప్తాను చెప్తాను, కానీ నన్ను ఇంత దాకా తీసుకొని వస్తుందని అనుకోలేదు. ఈ ఇంట్లో నా భర్త నన్ను తప్పుగా అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా ప్రతి నిమిషం కూడా నా వెనకాతల తల్లిలా ఉండి అర్థం చేసుకున్న అత్తయ్య కూడా నా మీద కోపం వచ్చేటట్టు చేశావు కదే పల్లవి. నువ్వు తప్పకుండా దొరుకుతావే, నువ్వు తప్పకుండా దొరుకుతావు. నేను ఇంతకన్నా గొప్పగానే ఇస్తాను. నువ్వు చేతిలో తాళాలు ఇచ్చినంత మాత్రాన నాకు ఏమాత్రం కోపం లేదు. ఆ తాళాల్ని అడ్డు పెట్టుకొని నువ్వు ఈ కుటుంబాన్ని అనుకున్నట్టుగానే రోడ్డు మీద పడేటట్టు చేస్తావు, అదే నా భయం. కానీ నిజం నేను ఇప్పుడు చెప్పలేకపోతున్నానే అని చెప్పేసేసి ఇక మన అవని కన్నీళ్లు పెట్టుకుంటూ లోపలికైతే వెళ్ళిపోతుంది. ఒక పక్క నాకు మనసు ప్రశాంతతగా ఉంచటం లేదు, ఇంట్లో వాళ్ళకి ఉంచటం లేదు. ఎందుకు ఎందుకు ఇలా తయారయ్యిందో నాకైతే అర్థం కావటం లేదు అని చెప్పేసేసి తన భర్త కూడా అనుకుంటూ ఉంటాడు. అయితే ఇంత ఆనందంతో ఉన్న పల్లవి వాళ్ళ నాన్నకైతే ఫోన్ చేస్తుంది. వాళ్ళ నాన్నకు ఫోన్ చేసేసి, డాడ్ నీకు ఎర్లీ మార్నింగ్ ఒక గుడ్ న్యూస్ చెప్పడానికి కాల్ చేశాను డాడ్ అని అనగానే, అవునా బేబీ, ఏంటి ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అని చెప్పేసి అనగానే, నేను ఇంత త్వరగా నా ప్లాన్ సక్సెస్ అవుతుందని అనుకోలేదు. ఎన్నో సంవత్సరాల నుంచి అవని అక్క చేతుల్లో ఉన్న పెత్తనం ఇప్పుడు నా చేతుల్లోకి వచ్చింది డాడ్, నా చేతుల్లోకి వచ్చింది అని చెప్పేసి అనగానే, ఏంటి బేబీ నువ్వు చెప్తుంది అని అనగానే, అవును తాళాలు నా చేతుల్లోకి వచ్చాయి అని చెప్పేసి అనగానే, తాళాలు నీ చేతుల్లోకి వచ్చాయా, అయితే నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్పేసి వాళ్ళ నాన్న ప్లాన్ అంతా చెప్తాడు. ఇక వెంటనే మన పల్లవి బయటకు వచ్చి, అత్తయ్య అవని అక్క తెలుసో తెలియకో తప్పు చేసి ఉంటుంది, కానీ నేను ఈ బాధ్యతను తీసుకునే అంత ఎక్స్పీరియన్స్ నా దగ్గర లేదు. తెలుసో తెలియకో అవని అక్క తప్పు చేసింది. అవని అక్క దగ్గరే ఈ తాళాలు ఉంచనివ్వండి అత్తయ్య. ఇంత పెద్ద భారాన్ని నేను మొయ్యలేను అత్తయ్య. నా వల్ల కాదు అత్తయ్య. లేకపోతే మీ దగ్గరైనా ఈ తాళాలు అట్టి పెట్టుకోండి. నాకు డబ్బు మీద, అధికారాల మీద, పెత్తనాల మీద ఏ మాత్రం ఆశ లేదు అత్తయ్య అని చెప్పేసి తాళాలు ఇచ్చేస్తూ ఉంటే, ఆగు, చిన్నప్పటి నుంచి ఎవరికో ఏవి చెప్పి రావు. మనం ఒక దీంట్లో అడుగు పెట్టి ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వెళ్తూ ఉంటేనే మనకు అన్నీ తెలుస్తూ వస్తూ ఉంటాయి. ఇప్పుడు నీకు ఇదంతా భారం అవ్వచ్చు. ఇప్పుడు నువ్వు కడుపుతో ఉన్నావు. రేపొద్దున నీకు బిడ్డ పుడతారు. తర్వాత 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 ప్రతిదీ నీకు తెలియాల్సి ఉంటుంది. కాబట్టి కొంచెం ముందుగానే బాధ్యత అనేది తీసుకుంటున్నావు. కాబట్టి ఈ తాళాలు నీ దగ్గరే ఉండాలి. అత్తయ్యగా నేను ఇస్తున్నాను అని చెప్పేసి పల్లవికి కావాలని రెండోసారి కూడా తాళాలు ఇచ్చేటట్టు ప్లాన్ చేసుకుంటూ ఉంటుంది పల్లవి. ఇక వెంటనే నాకు తెలుసు ఎలా సెంటిమెంట్ డైలాగులు కొడితే ఏం జరుగుతుందో నాకు బాగా తెలుసు అని చెప్పేసేసి పల్లవి అనుకుంటూ, సరే అయితే ఇక నేను ఏం చేస్తాను, అలాగే తీసుకుంటాను అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. ఇక పల్లవి హ్యాపీగా ఉంటుంది. అవని గార్డెన్లోకి వచ్చి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉండంగా తాళాలు ఊపుకుంటూ రౌండ్ రౌండ్గా గాల్లో తిప్పుకుంటూ, ఏంటక్కా చాటుగా వచ్చి కన్నీళ్ళు పెట్టుకుంటున్నావా, నేను చూసేస్తానేమోనని చెప్పేసేసి చెప్పాను కదా, చివరాఖరకు నీ బతుకు రోడ్డు మీద పడుతుంది అని చెప్పేసి ఈరోజు నీ చేతుల్లో ఉన్న అధికారాన్ని పెత్తనాన్ని తేను లాక్కున్నాను. 2 రోజులైతే నా చేతులతో కాదు అత్తయ్య చేతులతోనే నిన్ను మెడ పట్టుకొని బయట గెంటించేస్తాను అని అనగానే పల్లవికి ఒక్కసారిగా ఆ మాటలు మాట్లాడుతూ ఉండటంతో అవనికి కోపం వచ్చి పల్లవి చెంప పగల కొడుతుంది. ఇలా పల్లవి చెంప పగల కొట్టంగానే అక్కడికి ఇక ఈ పల్లవి ఉదయాన్నే డ్రై ఫ్రూట్స్ తినలేదు, ఎక్కడుంది అని చెప్పేసేసి మన కమల్ అయితే వస్తాడు. అదే సమయంలో అవని పల్లవి చెంప పగల కొడుతుంది. కమల్ కడుపుతో ఉన్న తన భార్య మీద వదిన చేసుకోవటం చూసి అందరిలానే మన కమల్ కూడా మారిపోతాడా, కమల్ కూడా తన వదినను అపార్థం చేసుకుంటాడా? రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని.